నెక్స్ట్ కలెక్షన్ అండి. సో ఫుల్ డిమాండ్ వచ్చిన కలెక్షన్ అనమాట. మళ్ళీ రీస్టాక్ అయితే చేయడం జరిగింది. సో బార్డర్స్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తాయి. అండ్ బ్లౌజ్ అనమాట, రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. సో చాలా మంచి కలెక్షన్ రీస్టాక్ అయితే వచ్చేసింది. అది కూడా రీజనబుల్ ప్రైస్లో, చాలా ఆఫర్ సేల్లో. లాస్ట్ టైం ఎలాగైతే ఆఫర్లు ఇచ్చామో అదే ప్రైస్లో మళ్ళీ ఒకసారి రీస్టాక్ చేయడం జరిగింది. బయట 1500, 1200 ఉన్నటువంటి ఐటమ్ స్పెషల్ ఆఫర్ సేల్లో వచ్చింది. సో సింగిల్ ఒక టాప్ వచ్చే ప్రైస్కే మనకి ఇంత పెద్ద లెహెంగా వస్తుంది. చెక్ చేయండి. Next colour pink and green combination అండి. సో పింక్ వస్తుంది, వేరే కలర్ ఏం కాదు. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్, పెసర గ్రీన్ కాంబినేషన్ అనమాట. సో మంచి కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయి. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి కాబట్టి కొంచెం ఫాస్ట్ మూవ్ అవుతుంది స్టాక్. అండ్ ఇది వచ్చేసి క్రష్డ్ ప్యాటర్న్ అనమాట. Crushed dola silk lehengas, 3 piece set. Lehenga already stitch అయ్యి వచ్చింది. ఓన్లీ దుపట్టా స్టిచ్ చేసుకో, సారీ, ఓన్లీ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలి. Dupatta already stitched. Next most wanted combination అనమాట. Green and maroon combination, bottle green వస్తుందండి. మీకైనా బ్లాక్లో పడుతుందేమో, bottle green only, bottle green with maroon combination అయితే వచ్చేసింది. ఇంకా మోస్ట్ వాంటెడ్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు దీన్ని. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. సో మంచి మంచి కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ప్రైస్ అయితే చాలా అంటే చాలా రీజనబుల్లో ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.